నవంబర్ 1, 2, 3, 4 తేదీల్లో ఏలూరులో జరగబోయే ఐఎఫ్టియు రాష్ట్ర స్థాయి క్లాసులను జయప్రదం చేయాలని కోరుతూ సోమవారం ఇఫ్టు అనుబంధ Gautami Agro Industries Staff and Workers Union ఆధ్వర్యంలో వాల్ పోస్టర్స్ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి you Venkateswararao మాట్లాడుతూ, భారతదేశంలో మోడీ, షా సర్కార్ కార్మిక వర్గంపై పెనుదాడులు చేస్తూ 4 లేబర్ కోడ్లను ప్రవేశపెట్టి 10 గంటల పని దినాలను ముందుకు తీసుకువచ్చి పారిశ్రామిక రంగాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్తూ కార్మికులను కట్టు బానిసలుగా చేస్తున్న బీజేపీ సర్కార్ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గం సమరశీల పోరాటాలకు సన్నద్ధం కావాలని, ఆ నేపథ్యంలో జరుగుతున్నటువంటి ఇఫ్టు రాష్ట్ర స్థాయి క్లాసులను జయప్రదం చేయవలసిన బాధ్యత కార్మిక వర్గంపై ఉందని, అదేవిధంగా క్లాసులకు ఆర్థికంగా, ఆర్థికంగా సహాయ సహకారాలు అందించే విధంగా వర్తక వాణిజ్య వ్యాపారస్తులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ వాల్ పోస్టర్స్ ఆవిష్కరణ కార్యక్రమానికి యూనియన్ నాయకులు బెజవాడ పద్మ, మరడాని రంగమ్మ, సత్యవతి, మోతి భవానీ, లిల్లీ పుష్ప, బేబీ కృప, కోటేశ్వరరావు, బి రాణి, తోట రాణి, కె రాణి, అనసూయమ్మ, సుజాత, రంగబాబు తదితరులు పాల్గొన్నారు.
3, 4 తేదీలో జరుగు ఐఎఫ్టియు రాష్ట్ర స్థాయి క్లాసులను వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. Gautami Agro Industry Staff and Workers Union ఐక్యత వర్ధిల్లాలి. Gautami Agro Industry Staff and Workers Union ఐక్యత. జిందాబాద్ ఐఎఫ్టియు, జిందాబాద్ ఐఎఫ్టియు.
You Venkateswararao, ఐఎఫ్టియు రాష్ట్ర సహాయ కార్యదర్శి. కార్మిక వర్గ హక్కుల కోసం నిరంతరం పోరాడుతూ త్యాగాలతో విప్లవోద్యమాన్ని నిర్మిస్తున్నటువంటి భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు రాష్ట్ర స్థాయి రాజకీయ తరగతులను, జనరల్ కౌన్సిల్ను ఏలూరులో జరపాలని ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. పోరాటాలతో పాటు కార్మిక వర్గాన్ని నూతన ప్రజాస్వామిక విప్లవ చైతన్యం కల్పించడం కోసం జరిగేటువంటి రాజకీయ తరగతులు ఈ 2025 నవంబర్ 1, 2, 3, 4 తేదీలలో ఏలూరులో జరుగుతున్నాయి. ఈ రాష్ట్ర క్లాసులకి వివిధ జిల్లాల నుంచి సుమారు 500 మంది ప్రతినిధులు హాజరవుతారు. చివరి రోజు జనరల్ కౌన్సిల్ కూడా జరుగుతుంది. ఈ క్లాసుల నిర్వహణ అనేది అత్యంత ఖర్చుతో కూడుకున్నది కావున ఈ క్లాసును జయప్రదం చేయాల్సిందిగా కార్మిక వర్గానికి, అదేవిధంగా ఈ రాజకీయ క్లాసులు జనరల్ కౌన్సిల్కి ఆర్థిక సహాయ సహకారాలు అందించవలసిందిగా ఏలూరు చుట్టుపక్కల ఉన్నటువంటి వర్తక వ్యాపార వాణిజ్య వర్గాల వారికి, పారిశ్రామిక వర్గాల వారికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్మిక వర్గం రాజకీయ చైతన్యం పొందేందుకు ఈ రాజకీయ క్లాసులు ఉపయోగించుకోవాల్సిందిగా, వీటిని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.